వెరీ గుడ్ మార్నింగ్ ఒంటరిగా ప్రయాణం చేస్తున్నట్లున్నారు డా మద్రాస్ వరకు మీకు నేను తోడుగా ఉంటాను ఓకే మీ పేరేమన్నారు అంబేద్ ఐఎమ్ సారీ కాఫీ అత్తి ఆ ఇద్దరు కాఫీ ఓకే నా టేస్ట్ ఏం తెలుసు నేను అసలు కాఫీ తాగను కొన్ని ఏం తాగుతారో చెప్పండి ఏమీ అక్కర్లేదు ఏదో అందమని కుర్రాడు ప్రక్కన ఉన్నాడు చక్కని కబుర్లు చెబుతున్నాడు చల్లగా కాలం గడిపేద్దామని లేకుండా మరీ అంత విసిరేత ఎలాగండి నో యూఆర్ టూ హాట్ హాట్ లేదు స్వీట్ లేదు కానీ తమరు నోరు మూసుకుంటారా అయిన తర్వాత మూసుకోక తప్పేదేముందండి థ్యాంక్ యూ చాలా బాగుంది కాదు దేనికైనా ప్రాప్తం ఉండాలి You must be careful with your luggage, sir. Thank you. మీ పెట్టి నా దగ్గర నా పెట్టి మీ దగ్గర బలేవరే వాటిష్టం వచ్చే అవే మారిపోయినాయి ఈ బాక్స్ మీరు తీసుకుని నా బాక్స్ నాకు సరే మళ్ళీ కలుసుకుందాం అవసరం లేదు గుడ్ బై గుడ్ బై ఎవడా బుద్ధమంత్రియ్యాంపదీ కదా అన్నయ్య నాకు వచ్చిందంటే మళ్ళీ ఏమా ప్రయాణంగా జరిగిందా ప్లేన్ ప్రయాణ సుఖంగా ఉంది కానీ తోట పోట్లాడి అలసిపోయినట్టుగా ఉంది డాడీ అంటే కనబడ్డ వాళ్ళందరితో పోట్లాడమైనా నా పని చాలు పలకరిస్తే చాలు పరిచేస్తావు చూడండి డాడీ అన్నయ్య ఏమంటున్నాడు నేను పలకరిస్తే కరుస్తానట కరిచే అలవాటు లేదు అరిచే అలవాటే కానీ నేను చెప్పకూడదు అమ్మా కరెక్ట్ డాడీ అసలే నా కోసం ఏం బహుమానం ఇచ్చే ఇంకా ఏడిపిస్తావని ఈ మొహానికి బహుమానం కూడా తెస్తాను ఏదో తెచ్చే ఉంటావు ఈ ఇంట్లో నేనంటేనే నేను ముద్దు చూడు అది తేలే పావాడు నువ్వు ఒక పెద్ద గాడిద ఎవరు నేనా నేనా గాడిదా నువ్వు కాదు నేను కాదు ఎవరో గాడిద ఆగు నీ పని చెప్తా పెట్టి మారుస్తావా పిచ్చి రాతను రాస్తావా అదొంటిది ఉరుము ఉరి మంగళం మీద పడ్డట్టు నా మీద పడతావు నేను ఆమె రాశాను గాడిదా అని ఇప్పుడు నిన్నెవరన్నారు నీ బుద్ధి మందులు ఆ రోడ్ రోమ్యో నాన్న అతనే ఈ పెట్రోలు మార్చుంటాడు ఈ పిచ్చిన అతడు కూడా అప్పుడే రాసుంటాడు అతను ఒటు ఎవరమ్మా మూడు పేరు ఎవరు ఎవరు ఈ బాక్స్ లో ఎక్కడైనా అడ్రస్ ఉంటాం ఎవ్ బాడీగా ఉందంతే ఇంకేముంది అడ్రస్

నేను దొంగలించాపిచ్చా చంద్రోరే తెలుసా బాగా తెలుసు కేబుల్ దొంగ పెట్రోల్ వెరీ గుడ్ డैडी దొంగ దొర్కె డैडी అదే నా పెట్టి మార్చేసింది దొంగ ఎక్కడ ఉన్నాడు నా చేతుల్లోనే ఉన్నాడు మీరు త్వరగా రావాలి సార్ సార్ నేను సార్ బాక్స్ ఎలా నా బాక్స్ ఏందో సార్ అంత ఇది నాకు పెద్ద రౌడీ ఇప్పుడే వెరీ సారీ సార్ నేను రౌడీతనంగా పోట్లేదు సార్ ఎవరో దొంగ కట్టలో మా తాతగారిని చంపేశారు వాళ్ళని తరుగుకుంటుని వెళ్ళేసరికి వాళ్ళు నన్ను పట్టుకుని కొట్టి స్విమింగ్ పూల్లో పారేశారు పాకలాడి పరంథామయ గారు సార్ మళ్ళీ ఎవరు సార్ నేను ఇంకా సంసారనే కాబో నేను ఇప్పుడే బయలుదేరి వచ్చేస్తానమ్మా ஓகே டேட் தூச மாடீ வச்சு தர்பான போது சிக் லோ சிக்கு ஆடுதான் போயிட்டு இந்த அக்கி ஹாரம் நத்துக்கோட்டு அடங்காடு அடங்க

நீனே ஆச்சரியா வந்த நீர் நீர் தான் உடக்கூடா காவச்சு ఇంతకి ఎవరు నువ్వు ఇంగ్లీష్ మొగుణ్ణి కాబోయే మొగుణ్ణి అయితే మాత్రం స్పీడ్ గా తోడ సంవత్సరే ఉంది ఏముంది మాకు స్పీడ్ గా తోడడం ఏం ఇష్టం మేము ప్రేమ పక్షం ఏమో మధ్యలో మాకి అభ్యంతరం లే సరే పదండ్రా ఈ మేక పిల్లలతో మనకే పని పెద్ద పుల్లు పట్టి మొగాళ్ళు వచ్చారు గుడ్డు గుర్రాలు నన్ను హీరో అనుకున్నారండి చూసావా హీరోని కాపాడడానికి ఎంత ప్లాన్ వేశారు మీ ప్లాన్ ముందు చూపే గానీ వెనక చూపు లేదులే అదేంటో ఎలా వాళ్ళు ఇప్పుడు సరాసరి బంగ్లా వెళ్తారు వెళ్తారు అక్కడ మీ హీరో గాని పట్టుకుని చిత్తగా అయితే మనం కూడా బంగ్లాకి వెళ్ళిపోదాం అలాగే మన హీరో థ్యాంక్ యూ వెరీ మచ్ చాలా సహాయపడ్డావు బలి బలే నేనే టాప్ అనుకుంటే మాకని టాప్ లో ఉన్నావే అవును కార్ లోకి ఎలా వచ్చావు ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రత్యక్షమవుతానో ఇంకా కొన్నాళ్ళు నువ్వు నాతో స్నేహం చేస్తే తప్ప నీకు అర్థం కాదు ఎందుకు అర్థం కాదు బాగానే అర్థమవుతుంది ఆకాశం నుంచి కూడా ఊడిపడుతుంటారు పాపం నీకు కూడా తెలుసా ఎందుకు పూలసింది అర్థమైంది లేవో త్వరలోనే ముహూర్తం పెట్టించమని మీ నాన్నగారితో చెప్తాను మా నాన్నగారితో చెప్పద్దు అసలే వ్యాసం కాదు ఒళ్ళు పేలిపోతుంది 好嘛，来啦，OK，来啦。 పిల్లి కోలా? అరి కారగి కుతారు ఎంటే పెట్టుకుంటారు ముత్తగా మీద పెట్టుకున్నది నాకు అలా పెట్టుకోకపోతే నిద్రే పట్టదు నేను చేసే వచ్చావలే అది సరే కానివ్వు అర్ధరాత్రి వేళ మధ్యలో జరవని ఇదే మరస ఉమ్ మీలాంటి అంత మా రాజకుమార్ని మాలంత రాజకుమారుడు అర్ధరాత్రి కలుసుకోపోతే ఇప్పుడు కొత్త పడు పబ్లిక్ కలుసుకుంటారు ఎందుకు కలుసుకోకూడదు సాయంత్రం పూట ఏ బీచ్ కోషి హాయిగా చెప్పుకోవచ్చుగా చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు మనం ఏ కానిస్టేబుల్ చూడనవచ్చు వారు మా నాన్నతో చెప్పనవచ్చు మా నాన్న చెప్పి కొట్టనవచ్చు చక్కెర ఏమైనా ఇష్టం ఉండదు బాబు ఏకటేమిటి నువ్వేనా వద్దండి అమ్మ వచ్చిందంటే పంపించ